పల్లికట్టు శబరిమలైకి కళ్ళు ముళ్ళుం కాలుకు మీద ఇరుముడి పల్లికట్టు అంతా ఒకటే. ఫస్ట్ ఇరుముడి స్వామివారే మోస్తారు. మనం ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. ఈ స్వామివారిని చూడడానికి వెళ్ళాలంటే ఇరుముడి అంటే ఏంటి, అసలు ఇరుముడి కట్ట ఏంటి, ఇరుముడిలో వాడే ద్రవ్యాలంటే దాన్ని ఎలా వాడాలి, దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి అని అంటే, మనం మాల వేసుకున్న తర్వాత మనం చెప్పాం కదా, గురుస్వామి దగ్గరికి రేపు యాత్ర ఉందంటే గురుగారు పిలుస్తారు, అరే రా number one, number two, number three, number five, number eighteen, నీకు ఆరు కొబ్బరికాయలు ఇస్తారు, ఆరు కొబ్బరికాయలు నూరండ్రా బాబు అని చక్కగా వాళ్ళు స్వామి ఏ అయ్యప్పో అయ్యప్పో స్వామిని నూరుతారు. మనం మామూలుగా కొబ్బరికాయలు పెట్టుకుంటే పీచు పీచుగా ఉంటే గరుకు గరుక ఉంటుంది కదా, అది మనం ఆ తోమగానే మనం ట్యూన్ అవుతున్నాం. వెంటనే ఆ పీచు పోగానే ఆ ట్యూన్ అయినటువంటి ఆ కొబ్బరికాయ పట్టున పగులుతుంది ఒక్కొక్కసారి. అందుకే వెంటనే ఏం చేస్తారంటే పసుపుతో నూనె ఉండి దాన్ని మర్దన చేసేస్తారు. చేసిన తర్వాత అయిపోతుంది, ఆరు కొబ్బరికాయలు వేసేస్తారు. అందులో ఒక నెయ్యికాయ దాన్ని హోల్ చేసి అందులో నాలో ఉన్నటువంటి ఏమైనా చెడు ఏమైనా ఉంటే ఆ హోల్ లాగా తీసి తీసేస్తున్నాం స్వామి, ఆ నీళ్ళు కొబ్బరి నీళ్ళు అంతా తీసి దాన్ని చెట్లకు బస్సులు దాన్ని బోల్చి పెడతారు. గురుగారే ఇవన్నీ చేస్తారు. బోల్చి పెట్టిన తర్వాత మరుసటి రోజు ధూపం వేసి అందులో ఏమైనా తడి ఉంటే, మళ్ళీ తడి ఉంటే నెయ్యి ఆవు నెయ్యి ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది రెండు మూడు రోజుల యాత్రలో, అంతా బోల్చి అలా పెట్టేస్తారు. ఇదంతా అయిన తర్వాత ఆరు కొబ్బరికాయలు, అందులో ఒక కాయ నెయ్యి టెంకాయ. అందులో ఏమని వేస్తున్నాం, గురుగారు చెప్పిస్తున్నా నాన్న శరణం చెప్పు నాన్న అని చెప్పగానే ఇదం ఆజ్యం మమ మండలకాల బ్రహ్మచర్య వ్రతైన శ్రీ హరిహరపుత్ర అభిషేకార్థం ఆజ్యం పరం, నేను నా యొక్క మండలకాల బ్రహ్మచర్య వ్రతంతో మాత్రమే నేను దీక్ష తీసుకొని ఈ యొక్క స్వామివారి అభిషేకార్థం ఆజ్యం నింపుతున్నాను. మా అమ్మ ఒకటి మొక్కున్నది, మా అన్న ఒకటి మొక్కున్నాడు, వాళ్ళు ఒకటి మొక్కున్నాడు అంతా లేదు. ఎవరైనా వెనక వీపు మీద తాకడమే. ఒక్కసారి ఈ మంత్రం చెప్పారంటే ఎవరిని చూడకూడదు, ఇంకా స్వామివారి మీదే. ఈ మంత్రం చెప్పిన తర్వాత గ్లాసులో నెయ్యి ఇచ్చిన తర్వాత ఓం శ్రీ స్వామి ఒకటే కూతతో ఆ నెయ్యి నిండాలి. దానికి ప్రాక్టీస్ చేయండి. వెంటనే ఒక డక్కను వేసి వేసేస్తారు. కొబ్బరికాయ అనేది దేహం, అందులో వేసినటువంటి నెయ్యి ఆత్మ. ఆ ఆత్మను శబరిమలకి వెళ్ళగానే పలగొట్టి స్వామికి అభిషేకం చేయగానే ఆ పరమాత్మకు అంకితం ఇచ్చేస్తున్నాం. నెయ్యి దేహం, కొబ్బరికాయ దేహం, ఆత్మ పరమాత్మలో విలీనమవుతుంది. ఇంతటి పవిత్రం. మళ్ళీ అందులో ఏమేమి వేసుకెళ్ళాలి? స్వామివారి అభిషేకానికి సంబంధించిన వస్తువులన్నీ వేయాలి. అమ్మవారికి గాజులు, బ్లౌజ్ బిట్ అవన్నీ వేయాలి. బియ్యం వేయాలి. భక్తులందరూ వేసుంటారు చూసారా, నాకు ఉద్యోగం కావాలి, నాకు ఆరోగ్యం బాగుండాలి, నాకు పెళ్లి కావాలి, నాకు ఇల్లు కావాలనే కోరికతో బియ్యం డబ్బులు వేస్తారు కదా, ఆ కానుకలన్నీ తీసుకుపోయి స్వామివారి హుండీలో వేయాలి. అందులో నుంచి కొంచెం బియ్యం ఉంటుంది కదా, ఉన్నదంతా అన్నదానంలోకి దాన్ని మనము డిపాజిట్ చేయాలి. ఆ డిపాజిట్ చేసిన తర్వాత కొంత బియ్యాన్ని పెట్టుకొని చక్కగా మీరు వచ్చి ఈ స్వామివారి మన ఇంటికి వచ్చిన తర్వాత ఆ ఇరుముడిలో ఉన్నటువంటి బియ్యాన్ని కొంత మిగతా బియ్యంతో కలిపి ఆ మిగతా బియ్యంతో కలిపి చక్కగా పొంగల్ లాంటిదంతా వండి తర్వాత స్వామివారికి అందరికి భక్తులకు అందరికీ పంచాలి. ఆరు కొబ్బరికాయ అన్నాం కదా, ఒక కొబ్బరికాయ ఇరుముడి కట్టిన చోట కట్టాలి. ఇంకొక పంబా నదికి రాగానే గురుస్వామి గారు ఇరుముడి ఇప్పుతారు, అందులో నుంచి మూడు కాయలు తీస్తారు. ఒకటి కన్నిమూల గణపతి దగ్గర కొట్టాలి, ఒకటి శబరిపీఠం దగ్గర కొట్టాలి, ఒకటి సన్నిధానంలో కొట్టాలి, ఇంకొక కొబ్బరికాయని అమ్మవారి దగ్గర దొల్లించాలి.
ఎందుకు దొలించాలి? అది అమ్మవారు ఇక్కడ ముక్కంటి వాడు రుబ్బేసి ఉంటాం కాబట్టి శివుడిని అమ్మవారి ముందర పలగొట్టకూడదు. అలా దొలిచి మనం దొలిచేటప్పుడు మన శరీరం కంప్లీట్గా you you bend అవుతుంది. You bend అవడం వల్ల మన యొక్క ఆరోగ్యం అంతా బాగుంది. దొలిచుకుంటూ దొలిచుకుంటూ మన పాపకర్మాలన్నింటినీ దొలించి అలా వదిలేయడమే ఈ యొక్క దీక్షలో ఉన్నటువంటి పరమావధి. ఆ స్వామివారి బియ్యాన్ని ఇప్పుడు మన కానుకలుగా వేసి ఉంటాం కదా, ఆ ప్రసాదం కలిపి వాళ్ళందరినీ పిలిచి ఒకరోజు భోజనం పెట్టి వాళ్ళకి ఆ కా ఇది ఇవ్వడము విశేషం. ఇది ఇరుముడిలోని పరమార్థం. సాక్షాత్ స్వామివారికి అభిషేక ఆరాధన చేసే ఒక వస్తువే ఇరుముడి. నలభై ఎనిమిది రోజుల పూర్ణాహుతి యొక్క ఫలితమే ఆ ఇరుముడి. కాబట్టి ఇరుముడికి అంత పవిత్రం ఉంది. ఇరుముడి నెత్తి మీద ఉండగా ఎంగిలు ఉమ్మడాలు, ఫోన్లు మాట్లాడాలు, అశ్రద్ధగా ఉండడాలు నో వే. శరణమయ్యప్ప.